జై భీమ్, జై భీమ్ అనండి.
Jai Bhim sir.
Jai Bhim sir.
ఏం పేరమ్మా?
Akash. Akash.
ఏం హాస్టల్ ఇది?
Gout S C boys
govt. ఏం చదువుతాను?
Seventh class. Seventh class.
చేతులు. సెవెంత్ చదువుతున్నావా?
Yes sir.
మంచి చదువుతున్నావా?
అవును సార్.
మంచిగా నవ్వు ముఖం పెట్టు. నువ్వేం చదువుతున్నావు?
seventh class sir. Seven.
ఎక్కడ, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
Rupapur. Rupapur Narnoor sir. Adilabad. Rupapur.
Malepur.
స్నానం చేశారా సాయంత్రం పూట ఒకసారి?
అవును సార్.
సాయంత్రం స్నానం చేయాలి ఎండాకాలం.
అవును సార్.
చేసినాం సార్.
సాయంత్రం స్నానం చేస్తే చల్లగా ఉంటుంది. ఈయన మంచి క్రమశిక్షణ ఉంటాడు అందరికన్నా ఉంటాడా కొద్దిగా?
అవును సార్, కొద్దిగా.
ఎస్టీయా ఎస్సీయా మీరు?
S C.
S
Okay. Hostel board ఏది మీది? బోర్డు ఎక్కడుంది?
మూడు రాయలేదు సార్.
ఎందుకు?
పెయింటింగ్ కొట్టింది సార్. పెయింటింగ్ కొట్టింది సార్.
ఆహా. టాయిలెట్స్ ఎట్లున్నాయి చూద్దారా?
రియల్ లేదు సార్.
ఇట్లా లోపల
ఒక్క నిమిషం కింద తీసుకుని
ఈ దోమలేంది? కరెంట్ వేయండి. ఏ కరెంట్ ఏది?
సార్.
నువ్వే ఇట్రా. కరెంట్ ఏది రూమ్లో?
సార్ లేదు సార్. సార్ బల్బ్ ఇరిగిపోయింది సార్.
అన్నీ కరెక్ట్ ఉన్నాయండి ఇక.
అవును సార్, ఇరిగిపోయింది సార్.
కరెంటు మరి ఎట్లా?
సార్ మేము పొద్దుగా చేస్తాం సార్.
ఇది మీరంతా ఏం కావాలని? డాక్టర్లా, ఇంజనీర్లా, సినిమా యాక్టర్లా?
R P.
నువ్వు ఆర్మీ, నువ్వు అంటే పోలీస్, Right.
D S P. Police.
నువ్వు ఓర్నియా, నువ్వు
I P S.
సార్ పో ఆర్మీ.
నువ్వు ఆర్మీ, నువ్వు
Bank manager.
ఏ చేతుల్ది నువ్వు
Bank manager.
Bank manager, అందరికి లోన్లు ఇస్తావా మాకు? నువ్వు
Engineer.
పెద్ద మాట్లాడు, పెద్దగాను.
ఇంజనీర్. ఇంజనీర్.
ఏ నాకు సౌండ్ సరిపోవట్లే.
దొడ. ఇంజనీర్. ఇంజనీర్.
రైట్, బాగా చదువుకోవాలి మరి.
అవును సార్.
ఏ సమస్యలు ఉన్నా ఏదున్నా చెప్పండి. మనం కలెక్టర్ దగ్గర పోయి మాట్లాడి ఏ సమస్య ఉన్నా, అన్నం మంచిగా లేకపోయినా, నూనె కరెక్ట్ అయిపోయినా, గుడ్లు లేకపోయినా, మీ వార్డెన్ మంచిగా చూస్తుండగా
అవును సార్.
వంటగది. పర్లేదు, పద పద.
చల్లగా ఉంటాయా వాటర్?
మంచిగా ఉందా అంతా?
అవును సార్.
ఎంత ఉంటావు వెయిట్ నువ్వు?
సార్.
నాకు రేపు వెయిట్ మిషన్ తీసుకురా, వెయిట్ మిషన్ కావాలి నాకు రేపు. ఎంత ఉండాలి నువ్వు వెయిట్?
సార్, ట్వంటీ ఉన్నా సార్.
నువ్వు థర్టీ కేజీస్ ఉండాలా? ఎంత ఉండాలా?
Thirty kgs.
ఇప్పుడు ఎంత ఉన్నావు?
ట్వంటీ.
ట్వంటీ ఉన్నావు. నీకు బ్లడ్ లేదు, ప్రోటీన్ లేదు, కాల్షియం లేదు. ఇవన్నీ కావాలంటే నువ్వు థర్టీ కేజీస్ వెయిట్ రావాలి.
Thirty thirty years.
ఎంత రావాలా? మీ వార్డెని చెప్పి రోజు ఇన్ని పల్లీలు పెట్టమను. ఏం పెట్టాలా?
ఇన్ని పల్లీలు.
డైలీ పల్లీలు తిను.
అవును సార్.
ఓకే.